భారతదేశంలో మరీ ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలైన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో మద్యం అమ్మకాల ద్వారా ప్రభుత్వాలకు గణనీయమైన ఆదాయం వస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. మద్యం అమ్మకాలు ఆయా రాష్ట్రాల్లో ముఖ్యమైన ఆదాయ వనరుగా మారిపోయాయి. అయితే మీరు ఫుల్ బాటిల్ను గమనిస్తే 750 ml అనేది standard size. Beer, wine, whiskey, vodka, rum దాదాపు అన్ని మద్యం బ్రాండ్లు ఈ పరిమాణంలోనే బాటిల్స్ను విడుదల చేస్తుంటాయి. ఈ పరిమాణంలోనే ఎందుకు లభిస్తుందన్న ప్రశ్న మన ముందు ఉంటుంది అప్పుడప్పుడు. దానికి సమాధానం కావాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే. 750 ml bottle చరిత్ర ఫ్రాన్స్లో ప్రారంభమైంది. 18వ శతాబ్దంలో ఫ్రెంచ్ వైన్ తయారీదారులు డైనింగ్ కల్చర్ను దృష్టిలో పెట్టుకొని బాటిల్ పరిమాణాన్ని నిర్ణయించారు. సాధారణంగా భోజనం సమయంలో ఇద్దరు వ్యక్తులు 6 పెగ్లు వైన్ తాగేవారు. ఒక్కో పెగ్ దాదాపు 60 to 65 ml మధ్యలో ఉండేది. మొత్తం 12 పెగ్లు సుమారు 720 ml అవుతాయి. తద్వారా కొద్దిగా అదనంగా ఉంచి ఇద్దరికి సరిపడే విధంగా భావించి 750 mlను ఫిక్స్ చేశారు. అలాగే అమెరికన్లు లీటర్లు కాకుండా గ్యాలన్లలో ద్రవాలను కొలుస్తారు. ఒక గ్యాలన్ ఈక్వల్ టు 3.785 లీటర్స్. దీన్ని 5 సమాన భాగాలుగా చేస్తే ఒక్కొక్క భాగం 755 ml వస్తుంది. ఈ విధంగా 750 ml అంతర్జాతీయ ప్రామాణికంగా తీసుకున్నారు. అందుకే అమెరికా, యూరోప్ మాత్రమే కాకుండా ప్రపంచ దేశాలు ఈ కొలతను అనుసరిస్తున్నాయి. అయితే ఇప్పటికే అనేక బ్రాండ్లు 500 ml, 1 litre లేదా మినీ బాటిల్స్ని విడుదల చేస్తున్నప్పటికీ కూడా 750 ml full బాటిల్గా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది. అయితే భారత్లో చూసుకున్నట్లయితే quarter equal to 180 ml, half equal to 375 ml, full bottle equal to 750 ml, mini bottles 90 ml, wine premium లిక్కర్కు 1 litre bottles కూడా అందుబాటులో ఉన్నాయి.